ఏ పొలంలో ఆ మిడిగుడ్లతో మాట్లాడి తేగలన్నీ తెమ్మని చెప్దాం. హలో మిడిగుడ్లు, ఆ పొలంలో ఉన్నావా? మన గరువు మీద అక్కడ ఆ కొబ్బరి చెట్టు దగ్గర చూపించాను కదా మొన్న, అక్కడ తవ్వు. తవ్వితే వంద టెంకలు పాతాం, వంద తేగలు ఉంటాయి, పడుకొచ్చేయి. తవ్వేసావా? తవ్వేసావా? నేను చెప్పకుండా తెచ్చేద్దామనా? తెచ్చేయి. ఏంటి యాభై ఉన్నాయా? నీ ముఖం ఏడిసావు. నేను వంద టెంకలు లెక్క పెట్టి పాతినోడిని నేను. వంద టెంకలకి వంద టెంకలు ఉన్నాయా? కానీ తేగలు యాభై వచ్చినాయా? ఈడేస్తున్నాడు బ్యాండ్ మనకి. అదే ఒరేయ్ సర్లే, యాభై తేగలు వస్తే నువ్వేం చేస్తావు? కానీ ఆ అన్ని టెంకలకి అన్ని తేగలు రావాలని రూల్ ఏముంది, కానీ అలా వచ్చినాయేమో. కానీ ఓ పని చేయి, ఇప్పుడు ఆ తేగలు జాగ్రత్తగా మూట కట్టేయి, వాసన చూడకో. అదే అంటే ఏదో తేగలు తినకూడదని ఏదో వైరస్ ఏదో అని ఇప్పుడు ఏదో పేపర్లో టీవీలో చెప్తున్నాడులే. అది చేత అందరూ కూడా తేగలు బయటపడేస్తున్నారట. మా కాలంలోని చెరువులోని సముద్రంలోని పడేస్తున్నారట పండిన తేగలన్నీ. ఆయన చేత ఆ మాట నీకు చెబుదామని ఆ తేగలు ఏం వాసన చూడకు రోయ్, జాగ్రత్తగా మూట కట్టేసి గోని సంచిని పట్టుకొచ్చి నాకు చూపించు. చూపింతే నేను ఏం చేస్తానంటే వాటిని పట్టుకెళ్ళి మన ఇండియన్ కదా కాలం ఉంది అందులో పడేస్తాను. వచ్చి తెచ్చేయి. ఏంటి ఇంకా తవ్వి చూస్తున్నావా? లోపలికి ఇంకొక యాభై తేగలు ఉన్నట్టున్నాయా? అవి కూడా తెచ్చేసి మొత్తం వంద తెచ్చేసి నాకు ఇచ్చేస్తావా? సరే అమ్మా, నేను అలాగే అనుకున్నానులే, కింద ఉంటాయి నువ్వే కనపడతాయి నీకు తెస్తావులే అని. నువ్వు చాలా మంచి రా, నువ్వు చాలా బుద్ధిమంతుడివి. ఆ నీ బుద్ధిమంతుడు కనుక నేను అలా కంటిన్యూగా నేను పెట్టుకుని అలా సాగుతున్నాను. మంచిడమ్మ, తెచ్చేయి, వంద తేగలు తెచ్చి నాకు ఇచ్చేయి. అవి అప్పుడు మరి బాగాలేదు పరిస్థితి, అట్లా ఏం చేయాలో నేను ఆలోచిస్తాను, నీకు చెప్తానులే రా. ఓకే, ఇలాగుంటాయి, ఇలా బతకాలి, లేకపోతే కట్టమే.